యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. మీరు ఎవరైనా గృహాలు కొనుక్కోవాలనుకున్నప్పుడు పాత గృహాలు కొనుక్కోవద్దు. అంతేకాదు, తక్కువలో వస్తుందని కూడా మీ గృహాన్ని ఎప్పుడు కూడా పాత గృహాలు కొనుక్కోవద్దు. ఎవరో నివాసం లేని గృహాలు కూడా ఎప్పుడు కూడా వెళ్ళి నివాసం చేయొద్దు. ఎందుకంటే నివాసం లేని గృహాల్లో, అంటే కాపురం లేని గృహాల్లో దుష్టుడు ఉంటాడు. అదేవిధంగా మరి కొంతమంది మరి అద్దెకి ఉండి వెళ్ళిన గృహాల్లో కూడా దుష్టుడు ఉంటారు. వాళ్ళు భక్తిపరులై దేవుని స్తుతించి మహింపరిచిన ఘనపరిచిన గృహం అయితే పర్వాలేదు. కానీ ఆ విధంగా కాకుండా మరి కొంతమంది ఈ సమాజ వ్యతిరేకులు కొంతమంది ఉంటారు. అంటే కొంతమంది పాపాలు జరిగించే వాళ్ళు ఉంటారు. అటువంటి గృహాలు మీకు తెలియదు. వాళ్ళు ఇంతకుముందు ఎవరున్నారు వారి సంగతులు మీకు తెలియదు. తెలియకుండా వెళ్ళే గృహాలు ఉంటారు. కానీ అక్కడ కీడు అనేది ఏర్పడుతుంది. ఇవన్నీ వాస్తవాలు అంటున్నాయి. ప్రత్యేకంగా క్రైస్తవులు చెప్తున్నాను. క్రైస్తవులు ప్రత్యేకంగా గ్రహించండి. మరి క్రైస్తవులకే వాడు సాతాను టార్గెట్ కాబట్టి క్రైస్తవుల మీద దాడి చేయడానికి వాడు సిద్ధంగా ఉంటాడు. వాడు కొన్ని కొన్ని స్థావరాలు వారు గృహాల్లో ఏర్పరచుకుంటాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా అద్దెకి వెళ్ళే ముందు ఒక వారం రోజులు ఆ గృహంలో ఇద్దరు కలిసి ఉపవాస ప్రార్థన చేసి ఆ తర్వాత ఆ గృహంలో ప్రవేశించండి. లేనిలా మీరు చిక్కుల్లో, మరి కీడులో ప్రవేశించే అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరి మాటలు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే పదే పదే చెప్తున్నాను, క్రైస్తవ సమాజం ఎవరు కూడా కీడు పొందకూడదని నా యొక్క ఆలోచన. అందుకే ఈ యొక్క మాటలు మీకు అందరికీ చెప్తున్నాను. ఎవరు కూడా కీడు పొందకూడదు. క్రైస్తవులు అందరూ కూడా మరి అభివృద్ధి చెందాలి, చక్కగా ఫలించాలి. ఎన్నో క్రైస్తవ కుటుంబాలు నేను చూస్తాను. మరి వారి యొక్క గృహాల్లో వారి పిల్లలు ఆత్మహత్య చేసుకోవడం చూస్తున్నాను ఈ మధ్యకాలంలో. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మీరు ఎప్పుడైనా సరే నవధాన్యాలు మీ గృహాల్లో వేయకండి. మీ గృహం కట్టేటప్పుడు నవధాన్యాలు అనేవి వేయకండి. ఇటువంటి నవధాన్యాలు వేసినటువంటి కుటుంబంలో ఒక ఆత్మహత్య జరగడం చూశాను. అటు నవధాన్యాలు వేస్తూ ఇటు దేవుణ్ణి చేత ప్రతిష్ఠ ఉంటే దేవునికి ఇష్టమైనది కాదు అది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఇటు నవధాన్యాలు వేసిన కుటుంబాల్లో ప్రత్యేకంగా క్రైస్తవుల గురించి చెప్తాను. దయచేసి ఎవరు క్రైస్తవులు నవధాన్యాలు మీ యొక్క పురంధాలు వేయకండి. అవసరమైతే యేసు రక్తం అని చెప్పి కొబ్బరి నూనె వేసి ప్రతిష్ఠించండి. దేవునికి మహిమ కలుగుతుంది, ఘనత కలుగుతుంది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు మీకు అందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.